వాయిస్ టుడే న్యూస్కి స్వాగతం. తన హయాంలో దాదాపు పూర్తయిన గౌరవెల్లి ప్రాజెక్టు ద్వారా సాగునీరు అందించడం చేతకాని మంత్రి పొన్నం ప్రభాకర్ తన మంత్రి పదవికి రాజీనామా చేయాలని మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో పార్టీ శ్రేణులతో కలిసి మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ రైతు దీక్షలో పాల్గొన్నారు. హుస్నాబాద్ నియోజకవర్గంలోని హుస్నాబాద్, కోహెడ, చిగురుమామిడి, సైదాపూర్, భీమదేవరపల్లి, ఎల్కతుర్తి మండలాలకు సాగునీరు అందించడంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పూర్తిగా విఫలమయ్యారని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ గెలిచి రాష్ట్రంలో కరువు తీసుకువచ్చింది తప్ప ఏమీ చేయలేదని ఎద్దేవా చేశారు. ఎండిపోయిన పంటలకు ఎకరానికి 25,000 రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని, పండించిన ప్రతి పంటకు క్వింటాలకు 500 రూపాయల బోనస్ ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పంట నష్టపోయి ఆత్మహత్య చేసుకున్న రైతు కుటుంబాలకు 25 లక్షల రూపాయల పరిహారం ఇవ్వాలని, శాసనసభ ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ మేరకు రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ వెంటనే అమలు చేయాలన్నారు.
అసలు 3 ఆదుకొని మన నిర్మాణంలో ఎకరానికి 25,000 చొప్పున, అదేవిధంగా
మా సీనియర్ నాయకులు, కోఆపరేటివ్ సొసైటీ రైతు మిత్ర అధ్యక్షులు మాధవరెడ్డి గారు మాట్లాడుతున్నారు.
గారి నాయకత్వం, సతీష్ కుమార్ గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం, వినోద్ కుమార్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
అదేవిధంగా వారి మంత్రివర్గం, వారి ఎమ్మెల్యేలు తెలంగాణ రాష్ట్రానికి కరువు తీసుకొచ్చింది తప్ప కాలం తీసుకొచ్చిన కరువు కాదు అని చెప్పి కూడా ఖచ్చితంగా తెలియజేస్తున్నాం. ఈ రకంగా మీరు మాపదలుచుకుంటే, ఈ మార్గాన్ని మీరు మాపదలుచుకుంటే వెంటనే కాళేశ్వరం నుంచి నీళ్లు సప్లై చేయాలి. మొత్తం ప్రాజెక్ట్ ఎల్లంపల్లి పడాలి, నిర్మాణంలో పడాలి, హుస్నాబాద్కి కాళేశ్వరం నీళ్ళు తీసుకురావాలి. అప్పటి వరకు మేము రైతాంగం వెంటనే ఉంటాం, మేము ఎప్పటికి కూడా గుర్తు చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తాను. చాలా మంది మా నాయకులు, కార్యకర్తలు మాట్లాడేది, సార్ మీరు మంత్రి కాకపోతే ఇంకా బాగా పడేప్పుడు కదా అని చెప్పి మాట్లాడేది. సరే, నా అదృష్టము దురదృష్టము అయినా కాలేదు, అదిగా మా కార్యకర్తలకి మాకెరికే. కానీ నువ్వేదో మంత్రి లెక్కున్నావు కదా, అన్ని రెడీ చేసి పెట్టావు కదా, ఒక పోయిన సూచనలతో నీళ్ళు పడేట్టు చేశావు కదా, మరి ఆ సూచనలు కూడా నీళ్ళు తీసుకురాకపోతే నువ్వు ఎందుకే ఆ మంత్రి లెక్క ఉండు? సభ్య రాజీనామా చేసే రాజీనామా చేస్తే సభ్యులకి ఎందుకే ఆ మంత్రి లెక్క? ఒక సూచనలు రాకపోతే రెండు సుచ్చతులు రాలే. పోనీ దాటకెళ్ళి కనీసం ఈ రెండు మండలాలు నీళ్ళు ఏవంటే రెండు మండలాలు నీళ్ళు లేకపోతే. రెండో విషయాలు వస్తే దేవాలయాలు ఉంటుంది. ఆ దేవాలయం కూడా కొంచెం బ్రహ్మాండంగా 3 టీఎంసీ ఇన్వెస్ట్మెంట్ చేస్తాం అక్కడ ఏర్పాటు. 2 టీఎంసీ రెగ్యులర్ రావాలి. దాంట్లోకి నార్త్ కాలం ఇట్లా ఓపెన్ చేయగానే బురబుర బుర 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 మొత్తం బీర్దర్పల్లి మండలానికి సగం వరకు, ఎల్కతుర్తి మండలంలో 17 గ్రామాల్లో నీళ్లు రావాలి. అవి రావాలి. నేను వాస్తవం చెప్తారా, ఒకప్పుడు ఎల్కతుర్తి మండలంలో కూడా తెలంగాణ రాష్ట్రం రాకముందు, నార్త్ కెనాల్ ఓపెన్ చేయకముందు అవతలి కాకతీయ కెనాల్ ద్వారా నీళ్లు వచ్చేది. కాబట్టి ఇంటికి కూడా రైతాంగం అందరూ కూడా పోయి అక్కడ వ్యవసాయం పని చేసేది అక్కడ పోయి కూలికి. ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఎప్పుడైతే మనం దేవాలయాన్ని మొదలుపెట్టామో ఇక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళు బయటికి వెళ్ళి మనము రైతులు తీసుకొచ్చి మన రైతులు తీసుకొచ్చి పనిచేసిన పరిస్థితి ఏర్పడ్డదని కూడా మీకు తెలియజేస్తున్నాను. మరి అటువంటి ప్రాంతం అంతా కూడా మళ్ళా ఎడారి లెక్క మార్చే ప్రయత్నంలో కూడా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న సంగతి గుర్తు చేసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ మా డిమాండ్ ఒకటే, మిడ్మానేరు నింపాలి. మిడ్మానేరు ద్వారా చిగురుమామిడి మండలానికి, సైదాపూర్ మండలానికి, అదేవిధంగా దేవాలయాల ద్వారా బీర్దర్పల్లి మండలానికి, అదేవిధంగా ఎల్కతుర్తి మండలానికి, ఇదే కాకుండా రంగరామ్ సాగర్ ద్వారా చిగురుమామిడికి, మనం కోయడ మండలానికి ఖచ్చితంగా నీళ్లు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ వ్యవసాయంలో కూడా ఉన్న పంటలు కాపాడాలి. అదేవిధంగా వచ్చేసారి పంటలకు ముందే నీళ్లు ఇవ్వాలి, ముందే రైతు బీమా ఇవ్వాలి, అదేవిధంగా రైతులను కూడా ఆడుకోవాలి. ఇదే కాకుండా ఇంకో చాలా ముఖ్యమైనది ఉన్నది, నవంబర్లో కూడా డిసెంబర్లో కూడా మేము ప్రభుత్వానికి రాగానే 500 రూపాయల ఏమిస్తున్నారు? బోగసా బోనసా? మరి ఏమిచ్చిండ్రు? మరి బోనస్ ఇవ్వాలని కూడా, మరి మీరు బోనస్ అవుతారా బోనస్ అవుతారా? అది కూడా మీ చేతిలో ఉంటారా? అందుకోసమే పోతే అప్పుడు మీరు ఇవ్వకపోతే పర్వాలేదు. కానీ రేపు మా ఆల్రెడీ ఇప్పుడు హార్వెస్ట్ నడుస్తానే ఉన్న కాడికి ఏదో కొత్త గొప్ప, మరి కనీసం ఇప్పుడే కానీ క్వింటాల్కి 500 రూపాయలు చొప్పున బోనస్ ఇవ్వాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇదే కాదు, మీ యొక్క తెలివి లేని తనంతో, రైతుల పక్షాన లేని తనంతో, కాళేశ్వరం ద్వారా నీళ్లు లేపే బాధ్యత మీకు లేని పక్కన ఇవాళ రైతాంగంలో కూడా దాదాపు 219 కన్నా ఎక్కువ మంది చనిపోయారు. వాళ్ళ కుటుంబాలు చాలా కష్టం ఉన్నది. వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా 25 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాం, డిమాండ్ చేస్తున్నామని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. ఇదే కాదు, ఎండిన పంటల కోసం బోర్లు కొడతారు, ట్యాంకర్లో నీళ్లు పోసుకుంటారు, చాలా అవస్థలు పడతారు. ప్రతి ఒక్క ఎకరానికి 25,000 రూపాయల చొప్పున కూడా మీరు కట్టియాలని చెప్పి ఎండిన పంటకు కట్టాలని చెప్పి కూడా మా బీఆర్ఎస్ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. నాలుగు డిమాండ్లు మొదలుపెట్టాం. ఒకటి, క్వింటాల్కి 500 రూపాయలు ఇవ్వాలని చెప్పి. రెండు, 15,000 రూపాయలు రైతు బంధు ఇవ్వాలని చెప్పి. మూడు, ఎండిపోయిన పంటలకు ఎకరానికి 25,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి. నాలుగు, చనిపోయిన కుటుంబాలకు ప్రతి ఒక్క కుటుంబానికి 25 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పి కూడా మేము అందరూ డిమాండ్ చేస్తున్నాం. ఇవన్నీ కూడా మీరు చేయాలి. మరి మీరు చేస్తేనే మేము మిమ్మల్ని ఊళ్ళోకి రానిస్తాము. లేకపోతే తర్వాత రుణమాఫీ ఇంతకుముందు చెప్పాం, 2 లక్షల రూపాయల రుణమాఫీ కూడా ఖచ్చితంగా మీరు ఆలోచన చేయాలి. ఎన్నికల గురించి కాదు మాట్లాడేది మేము. ఎన్నికలలో కూడా ఓడతాం, గెలుస్తాం, ఏమైతుందో ప్రజలు నిర్ణయిస్తారు. అదంతా బాగా చూసుకుంటారు, చేసుకుంటారు, మన చేతిలో ఏముండదు. కానీ రైతులు బాధపడిన తర్వాత, రైతులు ఇబ్బంది పడిన తర్వాత మరి ప్రభుత్వం, మనం మొదటికే చెప్తున్నాం, ఎత్తేసిన వ్యవసాయం మంచిగా ఉండదు, రైతు వేసిన రాజ్యం మంచిగా ఉండదు అని చెప్పి తెలియజేస్తున్నాం. మీకు ఖచ్చితంగా మీరు హెచ్చరిక అనుకోండి, మీకు చెప్తున్నామే అనుకోండి, మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నామే అనుకోండి, ఏదనుకున్నా కానీ మిమ్మల్ని ఒక మంచి పద్ధతిలో నడపడానికే ఈ యొక్క దీక్ష చేస్తున్నామని చెప్పి కూడా గమనించాలని చెప్పి తెలియజేసుకుంటూ, దయచేసి ఇక్కడున్న మంత్రి గారికి నేను విన్నపం చేస్తున్నా, మార్నింగ్ వాక్తో పాటు ప్రజలకు ఏం కావాలో అది కూడా చేయండి. మీ వాక్ బాగుంటుంది, మీ మనసు కూడా బాగుంటుంది. లేకపోతే వాకే బాగుంటుంది కానీ మనసు బాగుంటుంది. ప్రశ్నించే కాలం కూడా రాబోతుందని చెప్పి మీకు తెలియజేసుకుంటూ జై తెలంగాణ.